మీరు ఊహించండి, ఒక యువకుడు భారతదేశంలోని అత్యుత్తమ విద్యా సంస్థ అయిన ఐఐటి మద్రాసులో చదువుకుంటూ మధ్యలోనే కోర్సు వదిలేసి అమెరికాకు వెళ్తాడు. మొదట్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ రోజుకి డబ్బు సంపాదించిన రాత్రిళ్ళు చదువుకుంటాడు. మరెన్నో కష్టాలు ఎదుర్కొని ఆ యువకుడు ఆఖరికి ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలలో ఒకటైన గూగుల్లో క్లౌడ్ సీఈఓ అవుతాడు. అది ఎవరో కాదు, Thomas Kurian. అదే ఆయన జీరో నుంచి జెనిత్ వరకు ఎదిగిన ప్రేరణాత్మక కథ. కేరళలోని కొట్టాయం జిల్లా పంపాడికి చెందిన Thomas Kurian విద్యావంతుల కుటుంబంలో జన్మించాడు. తండ్రి కెమికల్ ఇంజనీరు, తల్లి టీచరు. కుటుంబం మొత్తం చదువుపై దృష్టి పెట్టినవారు. థామస్కు ఒక కవల సోదరుడు ఉన్నాడు, జార్జ్ కురియన్. వీరిద్దరూ చిన్నప్పటి నుంచి ఒకే స్కూలు, బెంగళూరులోని సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదివేవారు. బెంగళూరులోని సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదివారు. చదువులో అద్భుతంగా రాణించిన ఈ జంట తర్వాత ఐఐటి మద్రాసులో అడ్మిషన్ పొందారు. అయితే చెన్నైలో చదువుతున్నప్పుడు అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీ నుంచి అడ్మిషన్ లెటర్ వచ్చింది. అదే థామస్ జీవితంలో పెద్ద మలుపు. ఐఐటిని మధ్యలో వదిలి అతను అమెరికా పయనమయ్యాడు. చేతిలో ఒక బ్యాగు, మనసులో ఒక కల. అమెరికాలో మొదటి రోజులు చాలా కష్టంగా గడిచాయి. పగటిపూట కెఫ్లో వెయిటర్గా, పార్కింగ్ లాట్ల్లో అటెండర్గా పనిచేసేవాడు. రాత్రిళ్ళు లైబ్రరీలో చదువుకునేవాడు. చదువు కొనసాగిస్తూ Stanford Graduate School of Business నుంచి ఎంబీఏ పూర్తి చేశాడు. ఆ తర్వాత థామస్ తన కెరీర్ను మెకిన్సీ అండ్ కంపెనీలో ప్రారంభించాడు. ఆరేళ్ల తర్వాత ఒరాకిల్లో చేరాడు. అక్కడే ఆయన నిజమైన ప్రొఫెషనల్గా ఎదగడం ప్రారంభమైంది. అదే ఏడాది గూగుల్లోని క్లౌడ్ విభాగం సీఈఓగా నియమితులయ్యాడు. ఇక్కడ ఆయన నూతన ఆలోచనలతో మార్పు దిశలో ముందడుగు వేశాడు. కస్టమర్ సర్వీస్ సిస్టమ్ని పూర్తిగా రీడిజైన్ చేశారు. తన నేతృత్వంలో గూగుల్ క్లౌడ్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. తాజాగా ఆయన నేతృత్వంలో విశాఖపట్నంలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటైంది. ఇది భారతదేశంలో గూగుల్ పెట్టుబడుల చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం. Thomas Kurian నికర సంపద ప్రస్తుతం సుమారు పదిహేను వేల కోట్లకు పైగా ఉంటుంది. కేరళలోని ఓ చిన్న ఊరిలో పుట్టిన బాలుడు తన కృషి, ధైర్యం, పట్టుదలతో గూగుల్ సీఈఓ స్థాయికి ఎదిగాడు. ఇది కేవలం Thomas Kurian కథ మాత్రమే కాదు, ఎక్కడి నుండి వచ్చినా మీ కలల దిశగా నడిస్తే ఏదైనా సాధ్యమని చెప్పే నిజమైన స్ఫూర్తి. ఇలాంటి మోటివేషన్ సక్సెస్ స్టోరీల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.